భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దూరాజపల్లిలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క జెండా జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి చేసినటువంటి సంఘం నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరిన రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా డెబ్బై తొమ్మిదేళ్ళు అవుతుంది మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్ళ నుంచి కూడా వికలాంగుల ఓట్లతోని సకలాంగుల ప్రజా ప్రజలు గద్దెనెక్కి వికలాంగుల సమస్యల మీద చట్ట సభలలో ప్రసంగించకుండా చట్ట సభలలో వికలాంగుల సమస్యలు చర్చకు తీసుకురాకుండా వికలాంగుల సమాజాన్ని విస్మరిస్తున్నటువంటి సమయంలో వికలాంగుల జాతి హక్కుల కోసం వికలాంగులు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వాల మీద న్యాయబద్ధంగా పోరాటం చేసి సాధించాలనేటటువంటి లక్ష్యంతో ఏర్పడినటువంటి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ద్వారా రాజ్యాధికార సాధనే లక్ష్యంగా భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి తన యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని చెప్పేసి ఈ ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము తెలియజేస్తున్నాం ముఖ్యంగా భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి డెబ్బై ఎనిమిది తొమ్మిదేళ్ల ఈ స్వతంత్ర వార్తావంలో రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు కడుతున్నటువంటి వికలాంగల సమాజానికి కూడా చట్ట సభలలో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలనేటటువంటి లక్ష్యంతో రాజ్యాధికారం సాధన కోసమే భారత వికలాంగులకు పర్యటన సమితి ఆర్శగానే భారత వికలాంగుల దేశ వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రాజకీయ పార్టీల మెడలు వంచేందుకు భారత వికలాంగులకు పర్యటన సమితి సన్నద్దం చెప్పేసి తెలియజేస్తూ ముఖ్యంగా ఈ ఏడవ ఆర్భవ దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే వ్యతిరేక వ్యతిరేకత జారీ చేస్తున్నాం సకలాంగులైనటువంటి రాజకీయ పార్టీలు దేశాన్ని ఎత్తునటువంటి సకలాంగులైనటువంటి రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రాన్ని నేర్చుతున్నటువంటి రాజకీయ పార్టీలకు ఒకటే చెప్తున్నాం డెబ్బై తొమ్మిది ఏళ్ల నుంచి కూడా మా ఓట్లతో మీరు గల్చెక్కి చట్టసభలలో మా సమస్యల గురించి మాట్లాడట్లేదు కాబట్టి భారత వికలాంగరకుల పరిరక్షణ సంస్థ ఒకటే చెప్తున్నది ఢిల్లీలో ఎర్రకోట మీద తెలంగాణలో గోల్కొండ కోట మీద వికలాంగుడు జాతీయ జెండా ఎగరవేసేంత వరకు కూడా భారత వికలాంగుల ప్రతి నిర్విర్వయంగా రాజ్యాధికార సాధనే లక్ష్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అధికారంలో రాకముందు ఒకలాగా అధికారంలోకి వచ్చిన తర్వాత మరోలా ప్రవర్తిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచే వికలాంగ్ర పిన్షన్లు అన్నిటి కూడా ఆరు రూపాయలు చేస్తానని చెప్పిండు మరి నేటి కూడా ఇరవై నెలలు అవుతుంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టి నేటి వర్క్ కూడా వికలాంగుల పిన్షన్లు పెంచలేదు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చెప్పిందంటే తెలంగాణ రాష్ట్రంలో మా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇవాళ వందకు వంద శాతం రాయితీతోని ఈ వికలాంగులకు ఉత్తర రవాణా సౌకర్యం కల్పిస్తానని చెప్పిండు ఇవాళ మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెట్వర్క్ కూడా వికలాంగుల సమాజానికి ఉత్తర రవాణా సౌకర్యం కల్పించకుండా వికలాంగ్ర సమాజం పట్ల విపక్ష రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ఆవిర్భావ దినోత్సవం విజ్ఞప్తి చేస్తున్నాం వందకు వంద శాతం రాయితీతో తక్షణమే వికలాంగులకు ఆర్టీసీలో ఉత్తర రవాణా సౌకర్యం కల్పించాలి అదే విధంగా రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పిండు ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చట్టసభలలో చట్టసభలలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ జర్వేషన్ కల్పిస్తానని చెప్పిండు ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పకుండా వికలాంగుల సమాజం కూడా చట్ట సభలలో ఉండాలే వాళ్ళ సమస్యల మీద వాళ్ళే మాట్లాడుకునే అవకాశం ఉండాలని చెప్పేసి పక్కన ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగుల సమాజానికి రాజకీయ జర్వేషన్ కల్పిస్తాయి మరి ఏఐసీజీ ఎన్నికల మేనిఫెస్టోలో మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము వికలాంగులకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం అన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ముద్రుండి తెలబోతున్నారు వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ గ్రామ పంచాయతీ ఎన్నికలు కనుక నిర్వహిస్తే మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మాత్రం అస్సాం పార్టీని అంతం చేసే విధంగా భారత వికలాంగుల పరిరక్షణ సమితి పెద్ద ఎత్తున తన ఉద్యమ కార్యాచరణను ఉద్యోగం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారు చెప్పిండు ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తారని ఎక్కడ అమలు చేస్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకసారి పరిశీలన చేసుకోవాలి మొన్న జగిత్యాల జిల్లా కలెక్టరేట్ లో ఒక పోలీస్ కానిస్టేబులే ఆ వికలాంగు బీడ్చుకెళ్తే మీరు ఎక్కడ చట్టాన్ని అమలు చేస్తున్నారు మిగతా సబర్వాల్ మీ ప్రభుత్వంలో ఒక సీనియర్ అయ్యే ఉన్నటువంటి మిగతా సబర్వాల్ ఆ వికలాంగులు కింద విధంగా వ్యాఖ్యలు చేస్తే ఎందుకు ఆ మీద నేను కూడా కేసు నమోదు చేయలేదు ఎక్కడ అమలు చేస్తున్నావు రేవంత్ రెడ్డి సమర్దార్ రేవంత్ రెడ్డి నువ్వు హక్కుల చట్టాన్ని ఈ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసుకుంటే నిన్ను నేను ఈ పార్టీని అంతం చేసేంత వరకు కూడా చేసే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా మా వికలాంగుల సమాజం అరు పోరాటం చేసింది మేము తెలంగాణ రాష్ట్రం వస్తే నాకు కూడా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా పోషిస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గొప్ప చెప్పుకుంటున్నాడు మేము ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాం ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామని అని ఏం తరబడి దాదాపు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నుంచి కూడా నేట్ వరకు కూడా మరి ఏదైతే బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీకి నోచుకున్నటువంటి మా వికలాంగుల సమాజానికి తక్షణమే బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేయాలి ముఖ్యంగా వికలాంగుల సంక్షేమ శాఖను గత ప్రభుత్వం మహిళా శి సంక్షేమ శాఖలో కలిపితే నెట్వర్క్ కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా చేస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండు నెట్వర్క్ కూడా చేయలేదు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్తలే చెప్తున్నావు దయచేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ అత్తం పార్టీని అంతం చేసే విధంగా భారత కళాంగ సమితి తన యొక్క ఉద్యమ కార్యాచరణ తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఏడో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి కేంద్ర ప్రభుత్వానికి కూడా చెప్తాను కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు కూడా కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే వికలాంగుల పింఛను ఇస్తున్నాడు వికలాంగల పింఛను కేంద్ర ప్రభుత్వం పదివేలకు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి ఆ విధంగా భారత వికలాంగులకు పర్యటన సమితి దేశవ్యాప్తంగా త్వరలోనే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు శేఖర్ రెడ్డి గారికి జిల్లా సీనియర్ నాయకుడు పేర్ల సోమ యాదవ్ గారికి అదేవిధంగా విధంగా కొండ సైజు యాదవ్ గారికి అదేవిధంగా నిమ్మరమైన వీరంగ గారికి అదేవిధంగా గారికి అదేవిధంగా రంజాన్ గారికి అదేవిధంగా కృష్ణారెడ్డి గారికి అందరూ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మన మనందరం కూడా రాజ్యాధికారం కోసం ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పేసి